హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో chole masala curry ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. శనగలలో మనకి రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఒక కప్పు వరకు కబూలీ శనగలను అయితే రేపు కర్రీ చేస్తామనంగా ముందు రోజు నైటే నానబెడుతున్నాను అన్నమాట. అట్లీస్ట్ 7 to 8 hours అయినా నానబెడితేనే శనగలు అనేవి మంచిగా నానుతాయి. సో చూడండి, మార్నింగ్ వరకు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే శనగలను వాటర్ యాడ్ చేసి అయితే స్టవ్ పైన పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంతసేపు అయితే ఉంచుకోవాలి. ఈలోపు మసాలా కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అయితే 2 ఇలాచి, దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి అయితే మంచిగా చుంచి వేసి అయితే వీటన్నిటిని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. పూర్తిగా వేగిన తర్వాతకి అయితే ఒక ప్లేట్లోకి తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, శనగలు అనేవి అయితే 5 విజిల్స్ వచ్చేంతసేపు అయితే ఉడికించాను. మనకి మంచిగా ఉడికినాయి అన్నమాట. సో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నిటిని మిక్సీ పట్టయితే ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీలోకి ఒక 4-5 టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసి అయితే మిక్సీ పట్టుకోవాలి, ప్యూరీ టమాటా. సో ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి 2 బగారా ఆకులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. సో ఇవైతే యాడ్ చేసుకొని అలాగే 5-6 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఈ రెండింటిని మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసేపు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్యూరీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. వన్స్ ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకొని అయితే ఈ టమాటా ప్యూరీని అయితే మంచిగా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు సిమ్లో పెట్టి అయితే ఉడికించుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 4-5 మినిట్స్ అయితే సరిపోతుందండి. మనకి పూర్తిగా ఆయిల్ సపరేట్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇన్ కేస్ కారం తక్కువ అనిపించింది అనుకో, ఇంట్లో ఉండే రెగ్యులర్ కారం ఇంకొద్దిగా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నాకైతే మిక్సీ పట్టి పెట్టుకున్న కారం చాలానైతే నేను అదే వేసాను అన్నమాట. సో ఈ మసాలాలన్నిటిని ఒక 2 మినిట్స్ పాటు అయినా సిమ్లో ఫ్రై చేశారంటే కర్రీకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మసాలా అంతా ఏగి మంచిగా దగ్గర పడినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని అయితే మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న కబూలీ శనగలను అయితే వాటర్తో సహా ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైన మూత పెట్టుకొని అట్లీస్ట్ ఒక 5 to 6 minutes అయినా కానీ ఉడికించుకున్నారంటే మనకి గ్రేవీ అనేది చిక్కబడినట్టు తెలుస్తుంది. ప్లస్ కబూలీ శనగలలోకి ఉప్పు కారం వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన వేడి వేడి chole masala curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేసిన కర్రీని రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా కానీ చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.